ఆడబిడ్డలకు పెద్దన్న పవనన్న. ఆంధ్రప్రదేశ్లో మహిళల అదృశ్యంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. 1000 కాదు, 10,000 కాదు, ఏకంగా 30,000 మంది అమ్మాయిల ఆచూకీ లేదని పునరుద్ఘాటించారు. ఇంత పెద్ద మొత్తంలో అమ్మాయిలు అదృశ్యమైనా ఈ విషయాన్ని గత ప్రభుత్వం సీరియస్ గా తీసుకోలేదని, పోలీసులు కూడా బయట పెట్టలేదని ఆందోళన వ్యక్తం చేశారు. మిస్ అయిన అమ్మాయిలు ఎక్కడున్నారనేది తెలుసుకోవాలని ఆదేశించారు. ఆడవారి అదృశ్యంపై గతంలో అనేక మార్లు పవన్ ఆరోపణలు చేశారు. కానీ అవి రాజకీయ ప్రేరేపితం అంటూ చాలా మంది పట్టించుకోలేదు. నాడు అధికారంలో ఉన్న వైసీపీ నేతలు ఆయనపై ఎదురుదాడి చేశారు. కానీ పవన్ ప్రస్తుతం ప్రభుత్వంలో ఉండి తాజాగా మరోసారి ఈ విషయాన్ని సీరియస్ గా లేవనెత్తడంతో గత ప్రభుత్వ హయాంలో అమ్మాయిల మిస్సింగ్ వ్యవహారం నిజంగానే సీక్రెట్ గా ఉంచేశారని అర్థమవుతుంది. ఇటీవల ఓ మహిళ తన కూతురు కిడ్నాప్ అయిందని తన దృష్టికి తీసుకురావడంతో విచారణ చేపట్టాలని పోలీసులను ఆదేశించినట్లు పవన్ కళ్యాణ్ చెప్పారు. 9 నెలల కిందట అదృశ్యమైన అమ్మాయి కేసును 48 గంటల్లోనే ఛేదించారని, జమ్మూలో ఉన్న అమ్మాయిని తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. ఇప్పుడు అన్ని మిస్సింగ్ కేసుల్లోనూ ఇదే తరహా వేగం లేకపోవచ్చు, కానీ అదృశ్యమైన కొంతమందిని వారి తల్లుల ఒడులకు చేర్చితే కూటమి సర్కార్ ఎంతో మంది తల్లుల కడుపు కోతను తీర్చినట్లు అవుతుంది. ఈ విషయంలో గత సర్కార్కు భిన్నంగా కూటమి సర్కార్ వ్యవహరిస్తుండటంతో ఇప్పుడు బాధిత కుటుంబాలు తమ బిడ్డలు తిరిగి వస్తారని ఆశలు పెట్టుకుంటున్నారు. ఇదిలా ఉంటే మహిళల భద్రతకు ఎక్కడా లేని ప్రాధాన్యత ఇచ్చామని గత సర్కార్ గట్టిగానే ప్రచారం చేసుకుంది. కానీ భారీ సంఖ్యలో అమ్మాయిలు మిస్సింగ్ అయినా ఆ వివరాలను బయట పెట్టకపోగా అమ్మాయిల మిస్సింగ్ కేసులను మాత్రం ఎందుకు రహస్యంగా ఉంచింది అనేది పెద్ద ప్రశ్నగా మారింది. ఇటీవల ఓ మహిళ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసి తన కుమార్తె అదృశ్యంపై కన్నీటి పర్యంతమైంది. ఆ విషయాన్ని పవన్ కళ్యాణ్ మాచవరం పోలీసులకు తెలియజేశారు. దాంతో వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు కేసును ఛేదించారు. ఆ మైనర్ బాలిక జమ్మూలో ఉన్నట్లు గుర్తించారు. ఈ విషయాన్ని నేడు కాకినాడ జిల్లా సమీక్ష కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ స్వయంగా వెల్లడించారు. అంతేకాదు, అప్పటికప్పుడు ఫోన్ చేసి పోలీసులను అభినందించారు. పోలీసు ఉన్నతాధికారితో పవన్ మాట్లాడారు. అందుకు పోలీసు ఉన్నతాధికారి బదులిచ్చారు. ఆ అమ్మాయి పేరు తేజస్విని సార్, 9 నెలల క్రితం మిస్ అయింది. మీరు చెప్పిన వెంటనే ఇద్దరు సీఐలతో టీం ఏర్పాటు చేశాం sir. Technical team, cyber team కూడా ఈ ఆపరేషన్ లో పాలు పంచుకున్నాయి. కేరళ, బెంగళూరు కూడా వెళ్లి వెతికాం సార్. చివరికి జమ్మూలో ఆ అమ్మాయి ఆచూకీ దొరికింది సార్. ఆ అమ్మాయి సేఫ్ గా ఉంది. అయితే ఇది కిడ్నాప్ కేసు కాదు సార్, పూర్తి డీటెయిల్స్ తెలియాల్సి ఉంది. ఆ అమ్మాయిని రాష్ట్రానికి తీసుకువస్తున్నాం. తదుపరి దర్యాప్తు వివరాలు త్వరలోనే తెలియజేస్తాం సార్ అని పోలీస్ అధికారి పవన్ కు తెలిపారు. దీనికి సంబంధించిన వీడియోను జనసేన పార్టీ సోషల్ మీడియాలో పంచుకుంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గత ప్రభుత్వంలో మిస్ అయిన అమ్మాయిల జాడపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుండడంతో ఏపీలో ఆడబిడ్డలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.